మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య ఉందని అందరికీ చెప్పుకుంటూ వెళ్ళవద్దండి. అలా చేయటం వలన ఆ సమస్యను విన్న యాభై శాతం మంది మిమ్మల్ని తక్కువ చూసి మాట్లాడే అవకాశం ఉంటుంది. ఆ సమస్య విన్న ఇరవై ఐదు శాతం మంది మిమ్మల్ని పట్టించుకునే అవకాశమే ఉండదు. మిగిలిన ఇరవై ఐదు శాతం మంది మీకు కూడా ఒక సమస్య ఉందని సంతోషించేవారే తప్ప నీకు సహాయం అందించేవారు ఎవరూ ఉండరు. మిత్రులారా, మీ సమస్యను ఎవరి పడితే వాళ్ళకి చెప్పుకుంటూ పోతే సమస్య జటిలమయ్యే అవకాశమే ఉంటుంది తప్ప సమస్యను పరిష్కారం ఉండదు. కాబట్టి మీ సమస్యకు మీ ఆత్మసాక్షికి ఒకసారి నిశ్శబ్దంగా ఆత్మావలోకనం చేసుకోండి. సరైన మార్గం దొరుకుతుంది. మీ సమస్యకు పరిష్కారానికి మీ సమస్యకు సంబంధించిన రంగంలో నిష్ణాతులైనటువంటి ప్రతిభావంతుల యొక్క అభిప్రాయాలను మాత్రమే తీసుకోండి తప్ప దారిన పోయే దానయ్య మాట అంతా వింటూ పోతే అందరికీ లోకు అవుతావు. ఏమంటారు? Please comment your opinion. Please subscribe the channel.